సౌత్ ఇండియాలోనే అతి తక్కువ ధరకే రత్నాలు అందించే ఏకైక సంస్థ 6JVR.
శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. మా 6JVR భక్తి ఛానల్ని వీక్షిస్తూ ఆదరిస్తున్న ప్రేక్షక మహాశయులందరికీ హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు మనం ఋషిదీపం యొక్క విశిష్టత గురించి చెప్పుకుందాం, తెలుసుకుందాం. ఋషిదీపం పశ్చిమం వైపు ఒత్తి ఉండేలాగా చేసి మీరు దీపాన్ని వెలిగిస్తే వరుణుడు, ఋషులు ప్రసన్నులవుతారు. వ్యవసాయం సమృద్ధిగా, గింజలు పండటం, మంచి వర్షాలు, మంచి జ్ఞానం, మంచి మేధస్సు, జ్ఞాపక శక్తి, మంచి ఆరోగ్యం, శాంతి చేకూరుతాయి. దీనిని నువ్వుల నూనెతో చేస్తే చాలా శ్రేష్టమని శాస్త్రవచనం.
స్వచ్ఛమైన రుద్రాక్షలు, జాతి రత్నాలు కానీ, రుద్రాక్ష మాలలు కానీ, ఒరిజినల్ సాలిగ్రామాలు కానీ కావాలంటే మా 6JVRని సంప్రదించండి. జమలాపురం వారి Ratnanjali, Kakatiya colony, road number 7A, LB Nagar, Bairamalguda, Hyderabad.